రోజు ఉదయం ఏం జరిగిందంటే షాప్ అయిపోయిన వెంటనే వచ్చి పడుకున్నానండి. మా ఆయన ఫ్రెష్ అప్ అయిపోయి షాప్కి వెళ్తాను కానీ రెడీ అయిపోయాడు. ఏంటి పడుకున్న ఈ టైంలో ఏమైందనేసి కంగారు పడుతున్నాడండి. ఏం లేదు, పొద్దుటి నుంచి పని చేస్తూనే ఉన్నాను కదా, నడుము లాగుతుంది బాగానే, చేతులు భుజాలు అవన్నీ లాగుతున్నాయి, అందుకే కాసేపు పడుకున్నాను అన్నాను. ట్యాబ్లెట్లు ఏమైనా తీసుకురావాలా, నొప్పుల ట్యాబ్లెట్లు ఏమైనా తీసుకొస్తే అది వేసుకుంటే బాగుంటుంది కదా, రిలీఫ్గా ఉంటుంది కదా, తీసుకొస్తా అన్నారండి. నొప్పుల ట్యాబ్లెట్ వేసుకుంటే కనుక మనకి అవి అదే అలవాటు అయిపోతుందంట, అందుకనేసి నేను అవి ఎక్కువగా వేసుకోను. బాగా ఎక్కువగా ఉంది పని చేయలేకపోతున్నాను అన్నప్పుడు అయితేనే వేసుకుంటానండి. అది మా ఇద్దరిలో ఎవ్వరు ఒక్కరోజు లేకలేకపోయినా సరే హోటల్ అయితే నడవడం చాలా కష్టమైపోతుందండి. ఇద్దరం పని చేస్తేనే హోటల్ ముందుకెళ్తుంది. ఆయన అడిగాను, మీరు ఎప్పుడు కూడా కాలు నొప్పులు ఒళ్ళు నొప్పులు అనేసి ఎప్పుడు అనరు, మీకు ఏమి అసలు ఏమి అనిపించదా ఎంత పని చేసినా కనీసం అంటే, నువ్వు చెప్పుకుంటావు నేను చెప్పుకోను అంతే తేడా అనేసి అయితే అన్నారండి. ఈరోజు ఉదయం వ్యాపారం అయితే బాగా జరిగిందండి. అందుకే వీడియోస్ కూడా తీయడానికి కూడా అంత టైం అయితే లేదండి. అందుకనేసి పొద్దుట వాయిస్ ఓవర్ ఇవ్వకోకుండా చిన్న మ్యూజిక్ అయితే పెట్టేసి వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇప్పుడైతే వీడియోస్ తీసుకొని వీడియో అయితే పెడుతున్నానండి. వ్యాపారం ఎక్కువ ఉండడం వల్ల నాకు అసలు తినడానికి కూడా ఖాళీ లేదండి. పొద్దుట టిఫినే చేయలేదు అసలు, టీలే తాగాను 2-3 సార్లు అయితేని. అందుకని బాగా నీరసం వచ్చేసాయని అనిపించేసి వచ్చిన వెంటనే పడుకున్నాను. ఈరోజు వ్యాపారం బాగుంది.